హుజూరాబాద్ పట్టణంలోని కార్నర్ మీటింగ్లో మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడుతూ పదేళ్ల నిజం కేసీఆర్ పాలన, పదేళ్ల విషం బీజేపీ పాలన, నూట యాభై రోజుల అబద్ధం కాంగ్రెస్ పాలనని ధ్వజమెత్తారు. పదేళ్ల క్రితం నేను ప్రధాని అయితే ఇంటింటికి పదిహేను లక్షలు ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. ధరలు తగ్గినా అన్నాడు, తగ్గియలేదు. బీజేపీ అభివృద్ధి చేయలేదు కానీ రాముని గుడి కట్టినం ఓటేయండి అంటున్నారు. కేసీఆర్ ఆధునిక గుడులు కట్టడమే కాదు అభివృద్ధి కూడా చేసిండు. ఎంపీగా గెలిచిన బండి సంజయ్ ఐదేళ్లు ఒక్క మీటింగ్కు హాజరు కాలేదు. మత పిచ్చి తప్పితే ఒక్క పైసాకు అక్కరకు రాని వ్యక్తి బండి సంజయ్. హుజూరాబాద్ ఎమ్మెల్యే రాష్ట్ర ప్రభుత్వానికి చెమటలు పట్టిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఒక్క హామీ అమలు చేయలేదు. ఆడపిల్లలకు స్కూటీలు రాలేదు. కానీ కాంగ్రెస్ నాయకులు లూటీ స్టార్ట్ అయింది. ఐదేళ్లు అమిత్ షా చెప్పులు మోసుడు తప్పితే ఒక అభివృద్ధి పని చేయలేదు. దేవుళ్ళు లక్షల ఏళ్ల క్రితం పుడితే బీజేపీ పుట్టింది నలభై ఏళ్ల క్రితం. నాలుగు వందల సిలిండర్ పన్నెండు వందలు చేసి నిత్యావసర ధరలు పెంచిన ఘనుడు మోదీ. పన్నెండు పదమూడు ఎంపీలను గెలిపించండి, రాబోయే ఆరు నెలల్లో రాష్ట్రాన్ని శాసించే స్థాయికి కేసీఆర్ వస్తారని పేర్కొన్నారు.
భారతదేశానికి ప్రధానమంత్రి నేనైతే నేను మీకు ఇంటింటికి పదిహేను లక్షల రూపాయలు ఇస్తా, నల్లధనం వెనకకు తెస్తా అన్నాడు. జరగలేదు. ధరలను కంట్రోల్ చేస్తా, ధరలను తగ్గిస్తా అన్నాడు. జరగలేదు. రైతుల ఆదాయం డబల్ చేస్తా అన్నాడు. జరగలేదు. బుల్లెట్ రైళ్లు తెస్తా భారతదేశానికి అన్నాడు. జరగలేదు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు పిల్లలకి ఇస్తా అన్నాడు. పదేళ్లలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. జరగలేదు. ఇలా పదేళ్లలో ఏం చేసినవయ్యా నరేంద్ర మోడీ, నీకెందుకు ఓటేయాలి నీకు నీ ఎంపీల కంటే చెప్పేటందుకు సమాధానం లేదు, రైతులకు సమాధానం లేదు, పిల్లలకు చెప్తేందుకు సమాధానం లేదు. అంటే యాదగిరి గుట్టలో అద్భుతంగా వెయ్యేళ్ళు నిలబడే విధంగా కేసీఆర్ గారు గుడి కట్టిండు. గుడి మాత్రమే కాదు, కేసీఆర్ గారు ఆధునిక దేవాలయాలు కట్టిండు. కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు కట్టి నెర్రెలు వారిన మన నేలలకు నీళ్లు తెచ్చిండు. మన రైతులకు రైతు బంధు ఇచ్చిండు, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు. బ్రహ్మాండంగా ఎవరు చావకుండా చూసుకున్నాడు. మా హుజురాబాద్లో, జమ్మికుంటలో, కమలాపూర్లో ఉండే నేతన్నలు ఆలోచన చేయాల. చేనేత మీద పన్ను వేసిన జిఎస్టి ఐదు శాతం విధించిన మొట్టమొదటి ప్రధానమంత్రి Narendra Modi. All India handloom board రద్దు చేసిండు, పవర్ లూమ్ బోర్డు రద్దు చేసిండు. ఏ ఒక్క పని రైతుల కోసం కానీ నేతన్నల కోసం కానీ చేయలే. గుడి కట్టినాం, ఓట్లేయండి. గుడులు మనం కూడా కట్టినాం, ఆధునిక గుడులు కట్టినాం. ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలను అన్నదమ్ములను నేను అడుగుతున్నా, ఈ ఐదేళ్లలో బండి సంజయ్ అనే ఎంపీని ఎన్నడన్నా మీరు చూసిండ్రా? ఎన్నడన్నా చూసిండ్రా?
టీవీ టీవీలో చూసుడు కాదు, నిజంగా చూసిండ్రా? చూసినాడు ఏం చేయాలి? అన్ని మండలాలు పోవాలి, పట్టణాలు పోవాలి, జెడ్పీ మీటింగ్ అటెండ్ కావాలి, మండల మీటింగ్ అటెండ్ కావాలి, అదేవిధంగా మున్సిపల్ మీటింగ్ అటెండ్ కావాలి, అన్ని సమావేశాలు హాజరు కావాలి. వినోద్ అన్న రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంపీ ఉండే, ఆనాడు అన్ని జెడ్పీ మీటింగ్లకు పోయిండు, అన్ని మండల మీటింగ్లకు పోయిండు, ప్ర ప్రజల తరపున పార్లమెంటులో గలం ఎత్తిండు. అట్లాంటోడు ఎంపీ ఉండాలి తప్ప ఇక్కడ గాలి తిరుగుడు తిరుక్కుంటా, ముస్లింలను తిట్టుకుంటా, హిందూ హిందూ అనుకుంటా కేవలం మత పిచ్చి మాత్రం తప్ప ఒక్క బుడ్డ పైసా పనికిరానోడు మనకు పార్లమెంట్ సభ్యుడిగా ఉండుడు అవసరమా? కౌశిక్ రెడ్డి ఇలా బ్రహ్మాండంగా ఒక కోడెగిత్తలాగా అక్కడ అసెంబ్లీలో ప్రభుత్వాన్ని గడగడలాడిస్తున్నాడు. రేవంత్ రెడ్డికి చెమటలు పట్టేటట్టు చేస్తున్నాడు. హుజూరాబాద్ హుజూరాబాద్ పౌరుషం ఏందో చూపెడుతున్నాడు. మరి కౌశిక్ రెడ్డి వలపటెద్దు అయితే ఇగో దాపటెద్దు మన వినోదన్న, జోడెద్దులు.